నేను జరుగుతుంటే నేనైనా మీరు తీసుకపోరాపోతారు మాట్లాడిపోతాని చక్కగా డ్రైవర్ కాంచి అరే ఉన్నాయి కదా అనుకుంటున్నారా లేదా అంటే అయి ఆ షార్జ్ తీసి పెట్టిండు పెట్టి ఫస్ట్ అని అడకమై అంటుండీ ఏం చేస్తాం మనం పాన్మేదికి ఇంకోటి ఇంకా మీరు పెట్టిండు ఇక పెట్టి చెప్తున్నారు నంబర్ సార్ కట్ట నీకు ఆల్రెడీ స్కెచ్ చూసి నామినేషన్ అని వాడక ఆయన వేలేస్తావరా నువ్వు బతికేది సంజీప్ రెడ్డి మీద నామినేషన్ వేస్తారు వాళ్ళు అంజోడక నీ వర్క్ ఎంత నువ్వేంతా నీకు అసలు నువ్వు ఏమనుకుంటున్నారా నువ్వు బాల్ బ్యాచ్ ఆయన బ్యాక్గ్రౌండ్ తెలుసారా ఆయన అసలు ఏమనుకుంటున్నాను ఇంకా ఇష్టం వచ్చిన బుద్దురు బాగానే కటంగూరు దాటిన మరి నీ అట్ట కాదు మన ముందుగా చెప్తే మాట్లాడుకుని అయిపోదా నేను మరి ఏం చేస్తాను పార భయానికి ఇక ఎవరు ఇక అక్కడి నుంచి నేను అనుకున్నా మధ్యలో నాకు మాట్లాడతారు సక్కగా చక్కగా కటంగూరు పోగానే సిమ్ తీసి ఇలా అన్ని ఫస్ట్ ఫస్ట్ వీళ్ళకు పచ్చే కదా ఓడేమో నాకంటే ఇయర్ పెద్దోడు చిన్నవాడు మామూలుగా ఇలా ఒక ట్వంటీ ట్వంటీ టూ ఇయర్స్ ఉంటాయి ఎవరు ఫస్ట్ కలకాయ తిరుగుతున్నారా మామూలుగా ఏమనుకుంటున్నారా భోషిక ఫస్ట్ పొద్దునేసి నగర్ దాల్ దిగుతుంటే మీరు తెలవదాలంటే మీరు మీకు కొడతారు ఫస్ట్ అది చిన్న చిన్నగా కాదు అరెస్ట్మెంట్ ఇక వాళ్ళు పోయి మధ్యలో పోటన్ దూర పోగానే బ్రేక్ మార్చిరు ఎయ్ అల్లుతాయి నీకు అంటారు అరే ఫస్ట్ ఆమె చేసి మంగళోడు స్కూల్కి షాప్ ఉంటది ఉండే ఇప్పుడు శాస్త్రీయాడు వాడు నన్ను తెలియదు మామూలుగా అంత సెట్టింగ్ అన్న ఇదంతా నీకు అంత సంబంధం లేదు అనవసరం కొడతారు అంత ఇబ్బంది అయితే మామూలుగా ఫారం ముఖ్యం డాప్ అయితే ఏమైంది పోగానే నాకే దగ్గర పోగానే ఫోన్ మాట్లాడండి ఇక మాట్లాడి సబ్బు ఎక్కువ తీరు ఏది తాగు నువ్వు దానికే ఆమె నామేషన్ ఇస్తే నేను దమ్ముతారా ఖచ్చితంగా చెప్పాను ఇక ఫిక్స్ అయ్యారు ఫిక్స్ అయినా ఏం చేసిన వాళ్ళు తెలియదు మామూలుగా ఖచ్చితంగా ఏదో ఒకటి అవు హైదరాబాద్ హైదరాబాద్ పోతుంటే మామూలుగా డైరెక్ట్ ఇప్పుడు ఎల్మినాడు పోకుంటాం మళ్ళీ రోడ్ రోడ్లు రింగ్ రోడ్ రింగ్ రోడ్ కాని డిపోయి మనకు ప్లేస్ తెలియదు ఇక మొత్తం రూట్ మారుస్తారు కార్లు మారుతున్నాయి మూడు మార్చారు మార్చి మధ్యలో ఆపారు మధ్యలో ఆపి సార్ మీరు నమ్ముతారు నమ్మరు ఇక అసలు ఘోరంగా ముద్రం ముద్రం పోసి గ్లాస్ లా అది చూడక తాగు నలుగురు ముద్రం తాగుతుంది పోలీసు ఎన్ని గంటలకు గుర్తు రావాలని వాళ్ళు ఏం మిస్టేక్ చేశారు సార్ భోజనం వండించు కాకపోతే కాండాక్ అసలు ఇట్లాంటి ఒక నైవ్ కానీ చెప్పు సార్ మొత్తం ఫోన్ లా అలా ఫోన్ ఫస్ట్ ఏం లేదు మన బోలే రెడ్డి సొంతం మా బా మా బాబాయ్ ఇంటి పక్కనే పాత పరిచయం మీద నేను అంత వర్క్ చేసినాను ఎందుకంటే నాకు ఫోన్ మాట్లాడుతుంటే ఆయన కంటే మాట్లాడాడు మాట్లాడారు రెడ్డి వీళ్ళు ఫోన్ మామూలుగా ఫస్ట్ పోయి ఫస్ట్ నాకు నాతో ఏమంటలేరు అరే నువ్వు డ్రాప్ కాకపోతే నీ ఇష్టం అవకాశం బతుకు నువ్వు ఎవరి నాటకాలు దిగినా ఫోర్ దంపుతారు నీకు వంద కొంత శాతం నువ్వు బతకవు ఇదంగానే మళ్ళా మళ్ళా మూడు గంటలప్పుడు ఆ తమ్ముడు మాట్లాడిండు నిశాల్ సుధాకర్ రెడ్డి అని ప్రవీణ్ మాట్లాడి మామకి ఇది ఏది మా వాళ్ళ ధర్మేనా అసలు ఏదంటే మాట్లాడకపోయినా అసలు ఎంతో ఘోరంగా ఆయన ఉంటాడు మన ఇద్దరు ఉన్నారు ఏమని అటు ఏమని అటు ఇది ధర్మేనా అంటే కనీసం మీరు నమ్ముదారున్న మరో సుక్కలు సార్ వాస్తవంకి పోయినాక నవ్వడం ఆ లొకేషన్ చెప్తారు ఇప్పుడు ఆమె ఫోన్ చేసిన అక్కడ ఏం చేస్తుంది ఏం చేస్తుంది సార్ జనాలు ఉన్న ఫస్ట్ దంపతి అంటుంది మొత్తం ఆరుగురు వచ్చి ఆలోకి ఇద్దరు ఆడారు దుబర్లో తీసుకోలేరు తీసుకోవాలి బట్టలు బీకారు దుబర్ల వేరే అక్కడ ప్లేస్ మనం తెలుసు సార్ అక్కడ లొకేషన్ ఒక ఐదు కిలోమీటర్ ఉంటుంది ఏ పూర్ పూర్ జంగల్ హైదరాబాద్ పక్కన మొత్తం లొకేషన్ ఏం లేదు తోట ఉంది అక్కడ ఏదో మామూలు విషయంలో ఆపేరు జంగ బట్టలు కొన్ని బట్టలు సార్ అయితే ఈ టీషర్ట్ లైట్ ఏ అరే ఇలాంటిక ఫస్ట్ మామూలుగా ధరం అరే మీరు ఏం మాట్లాడుతున్నారు భోజకే పొద్దులే తెలియదారు ఫస్ట్ సంగతి ఏంటో అని అన్న అంటే భోజకే ఫస్ట్ ఇరవై వందల సెకలు ఇక నలుగురు సార్ నలుగురు దానికి ఇద్దరు ఆడేయరు బట్టలు ఇప్పన్నారు బట్టలు తెచ్చి బట్టలు తెచ్చి మళ్ళీ ఆ బట్టలు ఆయన ఆశారు ఆడేసి మళ్ళీ సిమ్ అలానే మర్చిపోయారు మళ్ళీ ఆడ భోజనం వంట చేసుకోరు ఇల్లు చికెన్ కుందేలు కూర ఇల్లు చేపించరు చెప్పి నవేడానికి ఫోన్ మాట్లాడబోయారు మాట్లాడబోయే నాని మిస్కాల పడితే మళ్ళీ అనుకోరు మళ్ళీ ఫోన్ ఆపేరు ఫోన్ మళ్ళీ సిమ్ తెచ్చి మళ్ళీ నువ్వు డ్రాప్ చేయించు మాట్లాడేది ఆయన టెంక్ ఆల్రెడీ అర్థమైందిరాజ్ గంపురా గుద్ది గురి ఆడ జనాలు అనుకుంటారు ఏమంటే మళ్ళీ కార్లేసుకోరు కార్లు వేసుకుని సార్ లొకేషన్ అసలు ఒకరి గెస్టోర్ ఇల్లు ఒక మూడు అంకల్ వస్తుంది ఎవరు లేరు ఫస్ట్ పై ఇవ్వారా నేను పని అయిపోయింది కానీ లోపల ఇట్లాంటి ఇట్లా నువ్వు లేచి ఫస్ట్ నీ పని అయిపోయింది కదా నువ్వు ఆడు నాకు అర్థమైంది మంగళూరికి ఐట్ ఉంటాడు మామూలుగా ఊరికి నా ఐట ఉంటే లాగుంటాడు సపోర్ట్ చేయకు ఏ నేను ఫ్రెండ్ కావాలి చెప్తున్నాయి ఇక ఏదన్నా కానీ ఇక ఇట్లే ఉంటుంది ఫస్ట్ అయితే నువ్వేం చేస్తున్నావు మరి అని నేను అడిగిన ఆయన ఏం చేయాలి ఏదన్న అన్నాడు నీకు ఎట్లా నడుస్తుంది ఆయన ఒక ఐదు నిమిషాలు ఇలా వదిలిపెట్టారు ఇట్లా ఎట్లా నడుస్తుంది అన్న ఆయన ఇలా అట్లాంటి అట్లాంటివరకే ఇది అయింది మరి ఎట్లా నడుస్తుంది అన్న ఏమో నా టైప్ ఇంటర్ అని చెప్పి ఆడు వచ్చేదాకా ఏ వనకు సపోర్ట్ చెయ్యకుండా ఇంకెక్కు కొట్టలేదు ఇంకా అలా పోయినాక మందు మందు పోతు ఒక్కడ తాగుపోయి కుడుతురు తాగుపోయిన కొడుతున్నారు ముద్రం పోసురు తాగుతురుగుడు ముద్రం పోసి తాకుడుతురు తాగుపోయి కొడుతురు ముద్రం పోతున్నారు మందు పోస్తారు అలా ఈ మంతటి ఫోన్ మాట్లాడిచారు ఏం చేస్తాను సార్ మాట్లాడకపోతే నేను

ఏపో చెయంగా తీసుకొచ్చారు కదా ఇది తీసుకోవచ్చు తీసుకోవచ్చు కూర్చోండి ఆలెస్ వాళ్ళే రవీంద్ర తోటి దగ్గర తోటి ఆలెత్తుకొచ్చారు